ఓం గం గణపతయే నమః. ఓం బుధగ్రహాయ నమః. హరి ఓం. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. ఓం హయగ్రీవాయ నమః. ఓం ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం బుధగ్రహదేవతాయై నమో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఈ యొక్క భూలోకంలో మానవులందరూ కూడా శిరస్సులో అంతర్గతంగా అంతర్లీనమై ఉన్నటువంటి ప్రకాశవంతంగా ప్రతి జీవిలో చైతన్యత్వాన్ని కలుగజేసేటటువంటి బుద్ధి ప్రకాశిత అయినటువంటి దానికి అధిపతి అంటే బుధు బుద్ధి వికసిస్తే కానీ మనం అనుకున్నటువంటి ప్రతి కార్యంలో కానీ మనం మాట్లాడే ప్రతి మాట అవతల వాళ్ళకి సరిగ్గా అర్థం చేసుకునే పద్ధతి కానివ్వండి, అవతల వాళ్ళు మళ్ళీ మాట్లాడితే మనకి శ్రవణ శక్తి కలిగేటటువంటి శక్తిని ప్రసాదించేటటువంటి వాడు ఈ యొక్క నవగ్రహాలలో బుధగ్రహం. ఈయన మనకి రవికి చాలా దగ్గరలో ఉండి చాలా శక్తిని, రవి యొక్క శక్తి అంతా కూడా ఎక్కువగా ఆకర్షించేటటువంటి వాడు బుధుడు. ఎప్పుడు కూడా రవికి చాలా దగ్గర డిస్టెన్స్లో ముందు వెనకలోనే ఉంటాడు ఈయన. ఈయన ఒక్క గ్రహమే, కానీ ఈయనకి మూఢత్వం అనేటటువంటిది ఉండదు. మరి ఈ బుధుడు జాతక చక్రరీత్యా వైద్య జ్యోతిష్య శాస్త్రరీత్యా వాత పిత్త శ్లేష్మ ఈ త్రిగుణాత్మిక దోషాలని కూడా సరిసమానంగా ఇవ్వగలిగినటువంటి వాడు బుధుడు. అట్లాగే మన శరీరంలో నఖశిఖ పర్యంతం ప్రతి అవయవము పనిచేయాలన్నా, రక్త ప్రసరణ జరగాలన్నా, మనలో పంచేంద్రియాలు తటస్థంగా లేకుండా ఒక పద్ధతిలో అవి కరెక్ట్గా పనిచేసి మనకి కావలసినటువంటి దాన్ని ఆస్వాదించాలన్నా, అవతల వాళ్ళకి సహాయం చేయాలన్నా కూడా ఈ యొక్క బుధగ్రహానికి సంబంధించినటువంటి నరాలు, నరాలకి ముఖ్యమైనటువంటి గ్రహం బుధుడు. కాబట్టి ఈ బుధుడు ఇంకా ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి వాడు, అట్లాగే విద్య విద్యకి సంబంధించినటువంటి వాడు, ముఖ్యంగా గణిత శాస్త్రానికి జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించినటువంటి వాడు ఈ బుధగ్రహం. మరి ఈ బుధగ్రహము మన యొక్క ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రము, అట్లాగే జలరాశి అయినటువంటి వృశ్చిక రాశిలో మరి ఆయన జ్యేష్ఠ నక్షత్రంగాను, మళ్ళీ జలరాశి అయినటువంటి మీనరాశిలో రేవతి నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలకి అధిపతి బుధుడు. అట్లాగే మేషరాశి నుంచి మూడో రాశి అయినటువంటి మిథున రాశికి, ఆరో రాశి అయినటువంటి కన్యా రాశికి కూడా, అంటే వ్యాపార క్రయ విక్రయాదులని సూచించేటటువంటి, అట్లాగే ఆ బంధువులని, ఆ ఇరుగు పొరుగు వాళ్ళని, సహాయ సహకారాలని, అట్లాగే శత్రు రోగ రుణస్థానాలని, ఆంతరంగికంగా కుటుంబంలో తల్లి తరపు కానీ తండ్రి తరపు కానీ బంధువులు అంటే మేనకోడళ్ళు కావచ్చు, మేనమామలు కావచ్చు, మేనత్తలు కావచ్చు, బావమరుదులు కావచ్చు, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి బాంధవ్య బాంధవ్యానికి సంబంధించినటువంటి బంధువులను సూచించేటటువంటి గ్రహం ఈ బుధగ్రహం. మరి ఈ బుధగ్రహం మామూలుగా ప్రతి నెల కూడా ఒక ముప్పై రోజులకు ఒకసారి ప్రతి రాశిని కూడా సంచరిస్తూ ఉంటుంది. కానీ ఈ సంవత్సరంలో ఈ నెలన్నర కాలంలో దాదాపుగా అతిచారాన్ని గ్రహించి ఆ బుధగ్రహం మూడు రాశులు మారింది. ముఖ్యంగా ఇప్పుడు తన సొంత రాశి అయినటువంటి మిథున రాశిలో బుధగ్రహం పునర్వసు నక్షత్రంలో ఉండి ఇరవై ఒకటో తేదీ వరకు, ఈ నెల అంటే జూన్ ఇరవై ఒకటో తేదీ వరకు తన యొక్క సొంత క్షేత్రంలో ఉండి కాస్త అందరికీ వెసులుబాటుగా ఉన్నాడు. కానీ ఇరవై రెండో తేదీ నుంచి దాదాపుగా వచ్చే నెల పదిహేడో తేదీ పద్దెనిమిదో తేదీ వరకు, జూలై వరకు కూడా ఆయన కర్కాటక రాశి శత్రు రాశిలోకి అడుగుపెట్టి ఈ నెల ఇరవై రెండున పునర్వసు నక్షత్రంలో ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ మూడు రోజులు, ఈ మూడు యొక్క తేదీల్లో కూడా ఆయన శత్రు నక్షత్రమైనటువంటి పునర్వసు నక్షత్రంలో ఉండటం, తర్వాత మిత్ర నక్షత్రమైనటువంటి మందగమనం కలిగినటువంటి శని నక్షత్రం పుష్యమి నక్షత్రంలోకి రావటం, దాదాపుగా అది ఏడో తారీఖు జూలై ఏడో తారీఖు వరకు కూడా పుష్యమి నక్షత్రంలో ఉంటూ కొన్ని రకాలైన ఫలితాలని, అట్లాగే ఏడో తారీఖు నుంచి మరలా పదిహేడు పదిహేడు పద్దెనిమిదో తారీఖు జూలై వరకు కూడా తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఆశ్లేష నక్షత్రంలోకి ఈ బుధగ్రహం సంచరిస్తూ మరి కర్కాటక రాశి అనేటటువంటిది మనకి చక్కటి సౌకర్యాన్ని, కంఫ ఎన్నో రకాలైనటువంటి కంఫర్ట్నెస్ని కూడా సూచించేటటువంటి స్థానము. ముఖ్యంగా ఎన్నో రకాలైనటువంటి విద్యలని, తల్లి యొక్క ప్రేమ అనురాగాలని, ఆ గృహాలకి సంబంధించినటువంటి విషయ పరిజ్ఞానాన్ని, అట్లాగే మాతృ సౌఖ్యము, గృహ సౌఖ్యము, భోజన సౌఖ్యము, ప్రయాణ సౌఖ్యము, ఇన్ని రకాల సౌఖ్యాలని ప్రసాదించే స్థానం చతుర్థ స్థానం. మరి ఇది చంద్రుడు అధిపతి కావటం, బుధుడు ఈ రాశిలోకి రేపు ఇరవై రెండో తారీఖున అడుగుపెట్టి జూలై పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా అక్కడే ఉండి తను నడిచేటటువంటి నక్షత్రానుసారము మరి శత్రు నక్షత్రంలో ఉండి ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు మేషరాశి నుంచి ద్వాదశ రాశులు అంటే మీనరాశి వారి వరకు ఏ ఏ రాశుల వారికి ఈయన ఏ ఏ ఆధిపత్యాన్ని కలిగి ఏ ఏ నక్షత్ర స్థితిలో ఉండి ఎటువంటి ఫలితాలని కలుగు చేస్తాడు అనేటటువంటి విషయ పరిజ్ఞానంలోకి మనం గనక అడుగు పెట్టగా ముందుగా మేషరాశిని మనం చక్కగా మేషరాశి నుంచి మీనరాశి వరకు చక్కగా ఈ నెల రోజులు ఏ విధంగా వారికి బుధగ్రహాన్ని అంటే వ్యాపార గ్రహం, వ్యాపారానికి అన్ని రకాల వ్యాపారాలకి సంబంధించినటువంటి గ్రహం ముఖ్యంగా బుధగ్రహం. కాబట్టి ఈ బుధగ్రహం ముఖ్యంగా ఈ యొక్క పేపర్ ప్రింటింగ్ వ్యవస్థలకి సంబంధించి ఏ అది డబ్బుల నోట్లు కావచ్చు, లేకపోతే ప్రామిసరీ నోట్లు కావచ్చు, పుస్తకాలు కావచ్చు, అచ్చు వేసేటటువంటి ఎటు ముద్రణాలయానికి ముద్రణలకి సంబంధించినటువంటి ఆ ప్రింటింగ్ ప్రెస్లు కావచ్చు, లేకపోతే టైప్ రైటర్స్ కావచ్చు, కంప్యూటర్ అంటే సాఫ్ట్వేర్ కంప్యూటర్స్ కావచ్చు, ఏదైనా సరే ముఖ్యంగా రైల్వే, తంతి తపాలా అంటే మనకి పోస్ట్ మ్యాన్లు, పోస్ట్ ఆఫీసులు, మనీ ఆర్డర్లు, ఇట్లా వీటికి సంబంధించినటువంటివి. అట్లాగే మన కమ్యూనికేషన్ వ్యవస్థ ఆర్థికపరమైనటువంటి ఫోన్పేలు కానీ గూగుల్ పేలు కానీ ఇట్లాంటి ఆర్థికపరమైన వ్యవస్థ కావచ్చు, రచనలు, వ్యాసాలు రచించేటటువంటి అంటే చిత్ర పరిశ్రమలో ముఖ్యమైనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు కానివ్వండి, బ్యాంకు వ్యవస్థలో అకౌంటింగ్ సంస్థకి సంబంధించినటువంటి ఆ అకౌంటెంట్స్గా అకౌంట్స్గా పనిచేసేటటువంటి వారు కానీ, చార్టెడ్ అకౌంట్స్ కానివ్వండి, ఇట్లా నటనా వృత్తికి సంబంధించి లేకపోతే ప్రింటింగ్ వ్యవస్థకి సంబంధించి చిత్ర పరిశ్రమలో ముఖ్య పరిశ్రమ ముఖ్యమైన వాటికి సంబంధించినటువంటి ఈ బుధుడు మరి చరరాశి జలరాశి అయినట్టు జలరాశి అయినటువంటి శత్రురాశి అయినటువంటి ఈ యొక్క కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఏ ఏ రాశుల వారికి ఏ ఏ భావాల పరంగా ఆయన ఫలితాలు ఇస్తాడో మరి ఇప్పుడు తెలుసుకుందాం. ఓం మేషరాశి. మేషరాశి వారికి జూన్ ఇరవై రెండవ తేదీ నుండి జూలై పద్దెనిమిదవ తేదీ వరకు బుధుడు తృతీయ షష్ఠాధిపతి అయి చతుర్థ స్థానమైనటువంటి జలరాశి అయినటువంటి కర్కాటక రాశిలో ఉండటం ద్వారా మరి ఈ బుధుడు అఖండమైనటువంటి బుద్ధిని ప్రసాదిస్తాడు. చురుకుదనం ఎక్కువ కాబట్టి చరరాశిలో ఉన్నటువంటి బుధుడు ఎంతోమంది మిత్రుల యొక్క సహాయ సహకారాలని, అట్లాగే తన యొక్క సోదర సోదరీమణుల యొక్క సహాయ సహకారాలని, అంతకుముందు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటిని పక్కన పెట్టి తన యొక్క అవసరాన్ని గ్రహించుకొని వారితో సౌఖ్యంగా సఖ్యంగా ఉండి తన యొక్క బుద్ధిని తన యొక్క బుద్ధిని అక్కడ చూపించి చక్కటి తెలివితేటలతో తన వ్యాపారానికి సంబంధించినటువంటి సహాయ సహకారాలని, అట్లాగే ఆర్థికపరమైనటువంటి వసతుల్ని, అట్లాగే వారి యొక్క ఇళ్లల్లో నివసించి తన యొక్క పనులు చక్కబెట్టుకోవడానికి ఎన్నో విధాలుగా శతవిధాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు ఈ మేషరాశి వారు. అట్లాగే కాస్త దగ్గరగా ఉన్నటువంటి ప్రదేశాలకి, అంటే ఉన్న చోటనే కొన్ని కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు కూడా వ్యాపార విషయార్థమై లావాదేవీల కోసం కావచ్చు, లేకపోతే సేల్స్ మెన్స్ అంటే ఏ వ్యాపారానికి సంబంధించినటువంటి సేల్స్ వారైనా సరే చక్కగా ఎక్కువగా ప్రయాణాలు చేసి అలసట పొందటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. చక్కటి మాతృ సౌఖ్యము, భోజన సౌఖ్యము కలగటానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు పడినటువంటి ఈ స్వయం కృషికి, కష్టానికి గుర్తించి తమ యొక్క కుటుంబంలో గృహ సౌఖ్యము కలగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అట్లాగే ఏదైనా పాత బండి అమ్మాలి అంటే పాత వెహికల్ ఏదైనా అమ్మి వ్యాపారానికి కానీ తను చేసేటటువంటి ఆ ఉద్యోగరీత్యా కానీ కొంచెం కన్వీనియంట్గా ఉండటానికి, సుఖంగా ఉండటానికి ఏదైనా ఒక కొత్త బండి కొనటానికి కూడా ఇది అవకాశమైనటువంటి అనుకూలమైనటువంటి సమయంగా భావించవచ్చు. అట్లాగే ఉన్నతమైనటువంటి విద్యల్ని అభ్యసించడానికి వీరు తమ యొక్క ఆలోచనల్ని పరిగెత్తించేటటువంటి పరిస్థితి, అంటే ఏం చదువుకోవాలి, ఇంకా ఏం చదివితే నా యొక్క జీవితం బాగుంటుంది, సైంటిఫిక్గా కానీ కంప్యూటర్ నాలెడ్జ్ వైజ్గా కానీ ఏం చదవాలి అనేటటువంటి విషయంలో వీరు ఎక్కువగా తమ యొక్క విద్యా విద్య యందు ఎక్కువ బుద్ధిని సృజనాత్మక శక్తితో చక్కగా ఆకలింపు చేసుకొని చక్కటి తెలివితేటలను ఉపయోగించుకొని వ్రాత పరీక్షలకి ఏదైతే ఏ సమయంలో రాస్తే మనకి మంచి అవకాశం లభిస్తుంది, విదేశాలకు వెళ్ళి చదువుకోవటమా లేకపోతే ఈ దేశంలో ఉండి దూరంగా ఉండి మంచి విద్యల్ని అభ్యసించటమా అనేటటువంటి ఆలోచన వైపు పరిగెత్తేటటువంటి బుద్ధి స్వభావాన్ని కలిగి ఉంటారు ఈ మేషరాశి వారు. అట్లాగే ముఖ్యంగా వీరు చక్కటి శక్తి సామర్థ్యాలని శక్తి సామర్థ్యాలని కూడగట్టుకొని అన్నదమ్ములతో చక్కగా వ్యాపార విశేషాల గురించి వారు చేసే వ్యాపారంలో ఏదైనా సరే కొంచెం అసౌకర్యంగా ఉంటే సౌకర్యవంతంగా ఉండటానికి తల్లి యొక్క ఆశీర్వచనాన్ని పొందేటటువంటి అవకాశం కూడా వీరు తీసుకుంటారు. కాబట్టి ముఖ్యంగా మేషరాశి వారికి ఈ యొక్క బుధుడు నాలుగో స్థానంలో ఉండటం ద్వారా వారు చేసేటటువంటి సేవకా వృత్తిలో కూడా సౌకర్యవంతమైనటువంటి, సుఖవంతమైనటువంటి, విలాసవంతమైనటువంటి ఆలోచనలు ప్రజ్వరిస్తూ ఉంటాయి. ఆ ఉద్యోగంలో వారితో పాటుగా సరైన మేధస్సు కలిగిన వారితో సహాయ సహకారాలను తీసుకొని కొత్త వ్యాపారానికి నాంది పలకటానికి కూడా ఈ నెల రోజులు అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇరవై ఐదవ తారీఖు తర్వాత ఈ బుధుడు తన మిత్ర నక్షత్రమైనటువంటి శని నక్షత్రంలోకి అడుగుపెట్టడం ద్వారా వీరు చేసేటటువంటి వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ ముఖ్యంగా రాజకీయ నాయకులు కానీ వేరే విదేశాలకు వెళ్ళి అక్కడ చక్కగా ప్రయాణాలు చేసి సౌకర్యవంతంగా తమ యొక్క విలాసవంతమైనటువంటి జీవితాన్ని అనుభవించే యోచన చేయడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి చివరిలో వచ్చే నెలలో వారు తన యొక్క సొంత నక్షత్రంలో ఉండి వ్యాపార కార్యకలాపాలని చక్కగా విస్తరణ చేసుకోవడానికి, అట్లాగే ఎక్కువగా ఆలోచించి తల్లి యొక్క ఆశీర్వచనం చేసి చక్కటి వ్యాపార సిద్ధిని, బుద్ధిని, యోగత్వాన్ని కలుగజేసుకోవటానికి ఇది సరైనటువంటి సమయంగా భావించవచ్చు. కాబట్టి వీరు గణపతి ఆరాధన చేసుకోవటం ద్వారా అనుకున్న ప్రతి కార్యక్రమము వారిని ముందుకు నడిపించగలుగుతుంది. ఓం బుధగ్రహాయ నమః.